హే ఆల్, ఈ వీడియోలో మీరు చూస్తున్న బ్యూటిఫుల్ అవుట్ఫిట్స్ అన్నీ చాలా చాలా రీజనబుల్ ప్రైజెస్లో దొరికిస్తాయి. Because ఇవన్నీ కూడా డైరెక్ట్గా మీకు మ్యానుఫ్యాక్చరర్స్ నుంచి వస్తాయి కాబట్టి ఒకటి కూడా ఆల్మోస్ట్ హోల్సేల్ ప్రైస్లో ఉంటుంది. షిప్పింగ్ కూడా ఫ్రీగా ఇస్తున్నారు. అండ్ మనకి క్యాష్ ఆన్ డెలివరీ ఆప్షన్ కూడా ఉందండి. సిఓడి కావాలనుకుంటే ఒక 100 రూపీస్ అడిషనల్గా పే చేయాల్సి ఉంటుంది, షిప్పింగ్ అడిషనల్గా. సో భలే ఉన్నాయండి చాలా వెరైటీస్, మంచి మంచి ట్రెండీ కలర్ ఆప్షన్స్ తోటి. సో మేబీ ఇవి బ్లౌజెస్ అన్స్టిచ్డ్ వస్తాయనుకుంటున్నాను. మీకు కావాలి అనుకుంటే స్క్రీన్ షాట్ చేసుకుని స్క్రీన్ మీద ఉన్న Laxmi Collections వారి నెంబర్ 9398921524 నెంబర్లో ఆర్డర్ చేసుకోవచ్చండి. అండ్ ఇది వచ్చేసి మీకు 1300 రేంజ్లో ఉంది. ఇందులో మీకు కలర్ ఆప్షన్స్ కూడా ఉన్నాయి. లాస్ట్లో కూడా ఒక వీడియో పెట్టాను ఇలాంటిది. అండ్ తన వాట్సాప్ గ్రూప్ లింక్ నేను డిస్క్రిప్షన్లో ఇచ్చానండి. గ్రూప్లో జాయిన్ అయితే మీరు ఇలాంటి అప్డేట్స్ చాలా చూసుకోవచ్చు. ఇది చూసారా, జస్ట్ అట్ 1300 రూపీస్లో. ఫ్లేర్ కూడా బాగుంది. దుపట్టా కూడా మనకి ఈ విధంగా వచ్చిందండి. అండ్ యోక్ పార్ట్లో అంతా కూడా ఇలా ఎంబ్రాయిడరీ వర్క్ అనేది తీసుకున్నారు. జస్ట్ అట్ 1300 రూపీస్లో బాగుంది. అంటే ఇది ఒరిజినల్గా బొటిక్ వాళ్ళు తయారు చేసింది. ఇందాక మనం చూసిందేమో బల్క్ క్వాంటిటీలో మేక్ చేసిందండి. దీనికి can can అది వేసుకుంటే ఇది కూడా మంచి బుషీగా వస్తుంది. అండ్ నెక్స్ట్ వెరైటీ 1500 రేంజ్లో. దీనికి వచ్చిన బ్లౌజ్ బ్యాక్ సైడ్ వర్క్ లేదు, ఫ్రంట్ అయితే హెవీగా ఎంబ్రాయిడరీ వర్క్ ఉంది. దుపట్టా ఇలా వచ్చేసిందండి 1500 రేంజ్లో. ఇదే మనం అలా వర్క్ చేయించుకొని మనం స్టిచ్ చేయించుకోవాలంటే ఈ ప్రైస్లో అస్సలు రాదు. ఇది షిప్పింగ్ కూడా ఫ్రీ ఇస్తున్నారు తను. సో ఇది వచ్చేసి రియల్ బొటిక్ వాళ్ళు మేక్ చేసిన డ్రెస్ అండి. దాన్ని మన వాళ్ళు బల్క్గా ఇలా 1500 రేంజ్లో ఈ విధంగా ఇందాక చూసినట్టు తీసుకొచ్చారండి. ఫ్రంట్ అంతా దీని మీద కూడా హెవీ వర్క్ ఉంటుంది, బట్ ఓన్లీ ఫ్రంట్ ఇచ్చారు. లెహంగా ఫ్రంట్ అండ్ బ్యాక్ ఉండొచ్చు నాకు తెలిసి. ఒకసారి మీరు వాట్సాప్ తనకు చేశారంటే వాసవి గారికి, తను మీకు రియల్ పిక్ అదంతా కూడా ఇస్తారు, పిక్ ఎలా ఉంటుంది ఏంటి అని. సో దీనికి సంబంధించిన డిస్క్రిప్షన్లో క్లియర్గా మెన్షన్ చేస్తారండి వాళ్ళు. మెటీరియల్ ఏంటి, ఎంత ఫ్లేర్ ఉంటుంది, బ్లౌజ్ ఎంత ఇంచెస్తో వస్తుంది, ఏ సైజ్ వరకు సరిపోతుంది, దుపట్టా ఎన్ని మీటర్స్ ఉంటుంది, ఇలాంటి క్లియర్ డీటెయిల్స్ ఇస్తారు. ఇది చూసారా, విత్ బ్లౌజ్ అండి, విత్ స్టిచ్డ్ బ్లౌజ్ 1400. వావ్, అసలు మీకు నచ్చితే కనుక నేను స్టార్టింగ్లో కూడా ఒకటి అన్స్టిచ్డ్ అన్నట్టు చెప్పినట్టున్నాను, బట్ అది కూడా మేబీ స్టిచ్చింగ్లోనే వచ్చే ఆప్షన్ ఉంది. ఇక్కడ ప్రైజ్ని చూస్తే ఇదైతే భలే ట్రెండింగ్ డ్రెస్ అండి. దీంట్లో మనకు మల్టీ కలర్స్ కూడా ఇచ్చారు. ఇలాంటివి క్రాప్ టాప్స్ ఉన్నాయి మనకి, ఇలా లాంగ్ ఫ్రాక్స్ కూడా ఉన్నాయి. దుపట్టా 1250 రూపీస్లోనే ఫ్లేరీగా కింద మంచిగా ఫ్రిల్ డిజైన్ కూడా వచ్చింది. సో ఈ 4 కలర్స్ ఉన్నాయండి దీంట్లో.
నెక్స్ట్ 1400 రేంజ్లో ఇంకో బ్యూటిఫుల్ లెహంగా సెట్ చూస్తున్నాము. Blouse, stitched blouse with 1400 rupees. Awesome అండి. సో మీకు ఏదైనా డౌట్స్ ఉంటే కూడా మీరు స్క్రీన్ షాట్ చేసుకుని స్క్రీన్ మీద ఉన్న Laxmi Collections వారి నెంబరు వాసవి గారు మీకు గైడ్ చేస్తారండి. డౌట్స్ ఉంటే క్లారిఫై చేస్తారు. స్టార్టింగ్లో నేను చెప్పాను కదా ఇంకొక డ్రెస్సుల వీడియో కూడా ఉందని, అది ఇదే. చాలా బాగుంది కలర్ కూడా. 1399 rupees only, free shipping. Cash on delivery కావాలన్నా ఇస్తారండి. క్యాష్ ఆన్ డెలివరీకి 100 రూపీస్ అయితే అడిషనల్ ఉంటుంది. ఎందుకంటే క్యాష్ ఆన్ డెలివరీ ఛార్జెస్ ఉంటాయి, ఎవరికైనా కూడా అడిషనల్ ఛార్జ్ ఉంటాయి కాబట్టి. దీంట్లో ఈ కలర్స్ అన్నీ వచ్చాయి ఈ క్యాటలాగ్లో. చాలా బాగున్నాయండి. తన వాట్సాప్ గ్రూప్లో మీరు జాయిన్ అయితే ఇలాంటి అప్డేట్స్ రెగ్యులర్గా చూసుకొని పర్చేస్ చేయొచ్చు. Laxmi Collections 2 colours భలే ఉన్నాయి కదా, black and Rani pink. So వీటికి లోపల మన లెహంగాస్కి ఒకటి తీసి పెట్టుకోవచ్చండి. విత్ can can తోటి స్కర్ట్స్ చేస్తారు. ఒక 700-800 ఉంటుంది. అలాంటిది ఒకటి తీసి పెట్టేసుకుంటే అవసరమైనప్పుడు అది వేసుకొని దాని మీద ఇలాంటి బడ్జెట్ ఫ్రెండ్లీ లెహంగాలు వేసుకున్నా మనకి బాగా బుషీగా వచ్చేస్తుంది. 999లో ఫ్రాక్. సైజెస్ ఏమేమి ఉంటాయనేది మీరు వాట్సాప్ చేయండి. నాకు తెలిసి ఇవన్నీ ఫ్రీ సైజులో ఉంటాయి. ఫ్రీ సైజులో ఉండి మీరు ఫిట్టింగ్ చేయించుకోవాల్సి ఉంటుంది. ఎల్, ఎస్, మీడియం, లార్జ్ ఎలా కావాలంటే అలా మీరు ఫిట్ చేయించుకోవచ్చు. వీటికి సంబంధించిన వీడియోస్ మీరు గ్రూప్లో షేర్ చేస్తూ ఉంటారండి. గ్రూప్లో జాయిన్ అయితే అప్డేట్స్ చూసుకోవచ్చు, చక్కగా రీసెల్లింగ్ చేసుకోవచ్చు అండి. ఇంత రీజనబుల్ ప్రైస్లో ఉన్నాయి. సో ఇవే కాకుండా నేను ఇంకొన్ని ఫొటోస్ కూడా ఇస్తున్నానండి, సో that మీరు ఎక్కువ కలెక్షన్స్ చూడొచ్చు. ఇంత బాగున్నాయి కదా. దుపట్టా పెద్ద దుపట్టా వచ్చింది. ఇందాకేమో మనకి plain dress with big floral digital print dupatta, తర్వాత ఏమో heavy dress with plain dupatta, అలా మంచి కాంబినేషన్స్. ఇవన్నీ ఏంటంటే అండి డైరెక్ట్ మ్యానుఫ్యాక్చరర్స్ నుంచి వీళ్ళు సేల్ చేసుకుంటారు కాబట్టి కొంచెం మార్జిన్ వేసుకుంటారు కాబట్టి ఇంత అఫోర్డబుల్గా దొరుకుతున్నాయండి. వీళ్ళ దగ్గర ఏంటంటే ఇప్పుడు మార్కెట్లో ట్రెండీగా వచ్చిన అన్ని రకాల డిజైనర్ అవుట్ఫిట్స్కి వీళ్ళు ఇలా మేక్ చేయించుకుంటారు. అన్నీ దొరుకుతాయండి. చాలా అంటే చాలా అఫోర్డబుల్ ప్రైజెస్లో ఉన్నాయి. వావ్, ఈ బ్లేజర్ కాలర్స్ ఉంటాయి కదా, అవైతే చాలా బాగా హిట్ అండి ఈ మధ్య. ఇది మనం వీడియోలో కూడా చూసాం కదా 1050లో. ఇవి నారాయణపేట సిల్క్ లాగా వచ్చింది మెటీరియల్, 1400. ట్రెండీ డ్రెస్ అండి, 999. వీటి ఒరిజినల్ పిక్స్ ఈ విధంగా మీకు ఇస్తారండి. ఏదైనా డిజైన్ మీరు చూసినా కూడా దాని ఒరిజినల్ పిక్ అడిగారంటే మీకు వాసవి గారు షేర్ చేస్తారు. తనైతే హ్యాపీగా ఆన్లైన్లో ఆర్డర్ చేసుకోవచ్చండి. సిఓడి ఆప్షన్ కూడా ఉంది కాబట్టి డెఫినెట్గా ట్రై చేయండి. Thank you for watching guys.